సత్య తాలూకు బ్యాడ్ క్వాలిటీ ఒకటి చెప్పు. నాకు కర్ర ఒకటి కావాలి.
సత్య
అబద్ధం చెప్పారంటే కొడతా, అనిపిస్తే కొడతా. మీరు చెప్పారో లేదో నాకు అనవసరం, అబద్ధం చెప్పారని తెలిస్తే కొడతా. సో సత్య తాలూకు ఒక ఒక బ్యాడ్ క్వాలిటీ చెప్పు. సరే, ముందు ఒక గుడ్ క్వాలిటీ చెప్పు.
ఆ, అంటే ఆ, అంటే ఆ, ఆయన ఆయన డెఫినెట్ మాకన్నా చాలా సీనియర్ కదా బాబా. ఆల్రెడీ ఒక ఫార్టీ సినిమాలు కాదు కాదు, కాదు ఫార్టీ సినిమాల వరకు చేస్తుంటారు కదా.
సీనియర్ సీనియర్ అని నన్ను సార్ మొత్తం సీనియర్ నేను చేసిన అవును చేస్తుంటాం కానీ మరి సీనియర్ సీనియర్ అని నన్ను ఏకంగా.
అవును, అంటే వన్ is to forty అంటే చాలా కదా అది.
అంటే వన్ is to ఫార్టీ అంటే మరి
సో అంటే ఆ ఆ ఫీలింగ్ లేకుండా చాలా ఈజీగా బాండ్ అవ్వగలిగాం బాబా. ప్రతి స్టెప్లో అంటే రిహర్సల్స్కి వచ్చి కూడా మాతో పాటు రిహర్స్ రిహర్స్ చేసి అది చేశారు. అంటే ఈజీగా బాండ్ అయ్యి ఆయనతో. సో ఆబ్వియస్గా అది ఆన్ స్క్రీన్ కూడా ఇంకా అది ఈజీగా అయింది. సో యా, అదొకటి plus Good quality.
good quality.